నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ నాయకులు, హైకోర్టు ప్రముఖ అడ్వకేట్ శరత్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, తెలంగాణ తాజా అంశాల గురించి మనం మాట్లాడుకుంటే CM Revanth Reddy దావోస్ పర్యటనకు వెళ్ళారు. అలాగే ఆ తర్వాత లండన్ పర్యటన వెళ్ళారు. సో పెట్టుబడులను ఆకర్షించేందుకు అని చెప్పేసి రకరకాల ప్రముఖ కంపెనీలతో ఆయన మాట్లాడడం జరిగింది. సో అందులో భాగంగానే ఆయనకు ఇంగ్లీష్ సరిగా మాట్లాడలేని నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి ఇంగ్లీష్ సరిగా రాదు, మన రాష్ట్రానికి పెట్టుబడులు ఏమొస్తాయని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు గత 2 డేస్ నుంచి. హైకోర్టు ప్రముఖ అడ్వకేట్గా ఎట్లా చూస్తారండి ఈ పెట్టుబడులు, ఇంగ్లీష్ రాకపోవడము, CM Revanth Reddy వ్యాఖ్యలు?
ఒకటే అండి. First of all Revanth Reddy గారి గురించి అట్లా ట్రోల్ చేయడము వాళ్ళ విజ్ఞతకి వదిలెడతాం. ఎందుకంటే భాష అనేది ఎవరి సొత్తు కాదు. జస్ట్ ఇంగ్లీష్ భాష మాట్లాడినంత మాత్రంలోనే ఏదో జరిగిపోద్దని నేను నమ్ముకోను. తన మాతృభాష తెలుగు. జనరల్గా మనందరం తెలుగులో పుట్టినాం, తెలుగు భాష మనది. తెలుగు భాషలో మాట్లాడడంలో అతను ఏదైనా తప్పిదాలు ఉంటే, అతను మాట్లాడలేకపోతే, స్టామరింగ్ చేస్తే అతను తప్పు పడితే అర్థం ఉంది. ఒక పరభాష నేర్చుకోవడంలో కూడా రకరకాల కారణాలు ఉంటాయి. ఒక రైతు బిడ్డ చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పైకి రాసే ప్రక్రియలో ఆ క్రమంలో ఇంగ్లీష్ భాష మీద అంత పట్టు లేకపోయి ఉంటుంది. బట్ దానొక్కదాన్ని ఆధారంగానే మన రాష్ట్రానికి పెట్టుబడులు రావు అని అంటే అది చాలా మూర్ఖపు మాట. అది బీఆర్ఎస్కే చెల్లింది. ఒకటేంటంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా కూడా మేము పదవి కోల్పోయినాము, ప్రజలు మమ్మల్ని తిరస్కరించినారు, మా యొక్క ప్రజాకంటకమైనటువంటి పాలననే మా ఓటమికి కారణము అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఏదో రకంగా ఒక అక్కస్సు వెళ్ళగక్కడం అనేది వాళ్ళకి అలవాటైపోయింది. That is one point. రెండోది ఏంటంటే ఈ పెట్టుబడులకు ఆకర్షణ కోసమని చేయాల్సిన పని ప్రస్తుత దశలో అనివార్యమైంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులను మనం గమనిస్తే చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిత్యావసరాలకే మనం అప్పులకు పోవాల్సినటువంటి దారుణమైన పరిస్థితి తీసుకొచ్చిన బీఆర్ఎస్కి నైతికంగా రేవంత్ రెడ్డి గారిని కానీ, ముఖ్యమంత్రిని కానీ, ఈ మా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ విమర్శించే హక్కు లేదండి. వాళ్ళ మారల్ డిప్రేవిటీ అంటే they are unable to digest the fact that they lost power because of their anti people's policies. రెండోది, ఈ దావోస్ పర్యటన వల్ల కొంత ఎష్యూరెన్స్ వస్తుంది that for inflow of foreign capital, we may get some kind of assurance from foreign people and all. So the trip is not in a way to be condemned. It is a welcome measure by the honourable chief minister for taking an initiative. అట్లా.
ఓకే. అంటే ఇప్పుడు ఇటు చూసుకుంటే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ ఖర్చులన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం భరిస్తుంది. అలాగే బస్సులు కూడా తెలంగాణ రాష్ట్రం నుంచే బస్సు వెళ్ళిందని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ నాయకులు కూడా ట్రోల్స్ చేస్తున్నారు. తెలంగాణ సంపద మొత్తం భారత్ జోడో యాత్రకే ఉందా అంటే ఏం చెప్తారు?
అసలు ఎవరు ఆ మాట అన్నది? ఆ బుద్ధి లేని వ్యక్తి అన్నది ఎవడు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఎందుకు భారత్ జోడో విషయంలో కూడా తెలంగాణ సంపదను పట్టుకుపోయి భారత్ జోడోలో ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం పడ్డది? congress పార్టీ ఒక నేషనల్ పార్టీ. ఆయా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే రాహుల్ గాంధీ గారి పర్యటన ఉందో, ఇప్పుడు మణిపూర్, తర్వాత అస్సాం ఇట్లాంటి వాటిలో అక్కడ మా పార్టీ చాలా బలంగా ఉంది. అక్కడేం మేమేమి వీక్ కాలేదు. సరే, గెలుపోవటంలో సంగతి అదొక పక్కకు ఉంచితే ప్రజాస్వామ్యంలో ఇక్కడి నుంచి సంపదను తరలించి అక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. అంటే చాలా కాలంగా ఈ ప్రతిపక్షాలకి ఈ రకమైన విమర్శ చేయడం అలవాటు. ఈవెన్ రైట్ ఫ్రమ్ వెంకయ్య నాయుడు నుంచి చూస్తున్నాం మేము. అంటే రాజకీయాలను అబ్జర్వ్ చేసినప్పటి నుంచి వెంకయ్య నాయుడు గారు కూడా ఇట్లనే డాక్టర్ చెన్నారెడ్డి మీద ఆరోపణలు చేసేవాడు. సూట్ కేసులలో డబ్బులు పట్టుకుపోయి ఢిల్లీకి ఇస్తాడని ఇట్లా రకరకాలుగా చెన్నారెడ్డిని ఇంకొక అప్పటి ప్రతిపక్ష నాయకుడు చందారెడ్డి అని, తర్వాత KTR రేవంత్ రెడ్డి గారిని రేటెంత రెడ్డి అని, ఇది ప్రతిపక్షాలకు అలవాటైనటువంటి ఒక మామూలు. అంటే వాళ్ళు ఇంతకంటే ఎదగలేదండి, ఇంతకంటే ఎదిగే అవకాశాలు వాళ్ళకి లేవు. వాళ్ళ సంకుచిత స్వభావము, వాళ్ళ నీచమైన మనస్తత్వము అనేది ఈ రకమైనటువంటి ప్రకటనల ద్వారా ఏర్పడుతుంది. విన్నారా?
ఓకే.
అవసరం ఏముంది ఇప్పుడు ఈ రాష్ట్ర సంపదని? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారే ఇక్కడ లేరు, వారు విదేశాల్లో ఉన్నారు. విన్నారా? సంపద ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి పట్టుకుపోవాలి? ఖాళీ పెట్టెలు, ఖాళీ ఖజానా వదిలెట్టిపోయిన వాళ్ళకి ఈ మాటలు అనే నైతికమైన హక్కు ఉందా అనేది మనం ఆలోచించాలి.
మేము పోతూ పోతూ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు పల్లెంలో congress పార్టీకి అప్పగించినాము, అప్పులు లేవు, కానీ వాళ్ళు అప్పులున్నట్టు చిత్రీకరిస్తున్నారని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు. నిజంగా వారు బంగారు పల్లెంలో తెలంగాణ రాష్ట్రాన్ని మీకు అప్పగించారా?
ఒకసారి ఎప్పుడన్నా హరీష్ రావు ఎప్పుడు టైం ఇస్తాడో అడగండి. హరీష్ రావుతో పాటు మా ఫైనాన్స్ మినిస్టర్ని కూర్చోబెడతాం. హరీష్ రావు కూడా ఒక ఫైనాన్స్ మినిస్టరే కదా. ఎక్కడెక్కడ ఏమున్నది ఇదమిద్దంగా లెక్క పెడదాం. ఆయన ఏ బంగారు పళ్ళెంలో పెట్టి రాష్ట్రాన్ని ఇచ్చినాడు, congress చేతికి ఇచ్చినాడు అని.
congress
నిజానికి 2014లో ఒక మిగులు రాష్ట్రం, మిగులు నిధులు ఉన్నాయని, మనది సుసంపన్నటువంటి రాష్ట్రం అని చెప్పేసి కేసీఆర్ గారు రాష్ట్ర శాసనసభ ముఖంగా చెప్పినాడు, ఎన్నో ఎలక్షన్ మీటింగ్స్లలో చెప్పినాడు. అది వాస్తవం ఆనాడు. విన్నారా? వీళ్ళు వేల కోట్ల అప్పులు చేసి, లక్షల కోట్ల అప్పులు చేసేసి రాష్ట్రాన్ని దిగజార్చినారు అనేటువంటి మాట ఇక నిర్వివాద అంశం, దాని మీద ఏ రకమైన వివాదం లేదు. అయితే కాకపోతే ఏంటంటే మాటకారితనంతో చాకచక్యంగా మాట్లాడి ఏదో రకంగా ప్రజలని తప్పుతో పట్టించాలన్న హరీష్ రావు యొక్క మాటలను చూస్తుంటే ఇది మునిగిపోయే పడవలో ఉన్న వాళ్ళు మాట్లాడాల్సిన మాట. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళకేం భవిష్యత్తు కనబడట్లేదు. మేము గెలుస్తామా గెలవమా, మా పార్టీ తరఫున ఎవరు అభ్యర్థులు పెట్టాలా, అంటే మాకు వాళ్ళకి మధ్య పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చాలా తక్కువ, 1.8 అట్లా ఉంది. మేము ఏదో రకంగా మళ్ళీ డెవలప్ అవుతాము, అంటే టీఆర్ఎస్ యొక్క నిజ స్వరూపాన్ని మళ్ళీ బయటికి తీసుకొస్తాము, బీఆర్ఎస్ను మళ్ళీ కాస్త టీఆర్ఎస్గా మారుస్తాం. ఇట్లా వీళ్ళు అన్నీ పగటి వేషగాళ్ళలాగా వేషాలు మారుస్తూ మాటలు మారుస్తూ ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నిస్తున్నారు. కానీ అది అంత సులభ సాధ్యం కాదు. ప్రజలు గ్రహించారు. అప్పుడే ప్రజలు మర్చిపోరు వీళ్ళు ఎంతగా వాళ్ళని వంచినారు అనేది. అసలు రైతులను విషయంలో కానీ, మిగతా వర్గాల విషయంలో, నిరుద్యోగుల విషయంలో, విద్యావంతుల విషయంలో కానీ, ఎడ్యుకేషన్ వాళ్ళు నెగ్లెక్ట్ చేసిన విధానం కానీ, వీటన్నిటి ప్రజలు అంత తొందరగా మర్చిపోరు. నా దృష్టిలో అసలు హరీష్ రావు మాటలకి పెద్దగా అంత ప్రాధాన్యత లేదు. ఆయన ఎవరు పట్టించుకోవట్లేదు.
కానీ ఆయన మీకు డెడ్ లైన్ విధించినారు, 100 డేస్లో కనుక ప్రభుత్వం అంటే మీ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే నెక్స్ట్ సెకండ్ లేట్ అయితే మాకు పోలీస్ స్టేషన్లు కొత్త కాదు, కేసులు కొత్త కాదు అని చెప్తున్నారు, ఉద్యమాలు కూడా కొత్త కాదని చెప్తున్నారుగా హరీష్ రావు.
సరేనండి, హరీష్ రావుకు అంత ఆదరద ఉండి ఆయన అంత ఆందోళన చేస్తాము, నేను పెద్ద ఉద్యమ నాయకుడిని అని నిరూపించాలనుకుంటే చేయమనండి. ఇప్పుడు ఆయన కూడా వయసు మీరింది. ఆయన ఇప్పుడు ముందటిలాగా ఉద్యమాలు పార్టిసిపేట్ అయ్యే లేదు. ఎందుకంటే విలాసవంతమైన జీవితం 9.5 సంవత్సరాలు గడిపిన వ్యక్తి, ఆనాడు చిన్న స్లిప్పర్ చెప్పులతో హైదరాబాద్కి వచ్చిన వ్యక్తి ఈనాడు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు సంపాదించినాడు. ఆయన చెప్పుల ఖరీదే 60,000 అని చెప్పి విన్నాం. ఇట్లాంటి విలాసవంతమైన జీవితం గడపడానికి అలవాటు పడ్డ హరీష్ రావు లేకపోతే KTR మళ్ళీ ఉద్యమాలు చేస్తారు, ప్రజల కోసం రోడ్ల మీదకి వస్తారు అనడము ఇక నెత్తిబీరకాయలో నెయ్యిని వెతికినట్టే. వీళ్ళకి ఇప్పుడు మాటల డంబాచారమే తప్ప చేతలలో ఏం లేదు.
ఓకే.
చేతలు వాళ్ళు చేయగలిగింది కూడా ఏం లేదు. తర్వాత 100 రోజుల లోపలనే చేస్తామన్న మాటకి congress పార్టీ కట్టుబడింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు అనుక్షణం వెరిఫై చేస్తారు, అంటే పార్టీ పరంగా ఇచ్చినటువంటి ఎష్యూరెన్సెస్ ఏ మేరకు అమలు జరుగుతున్నాయి అని. ఎందుకంటే ఒకసారి I remember మధ్యప్రదేశ్లో ఎలక్షన్ ప్రచారానికి రావాలి అని అన్నప్పుడు అక్కడ గతంలో congress ప్రభుత్వం అంటే కమల్నాథ్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఏ ఏ ప్రామిసెస్ చేసింది, ఎన్ని ఫుల్ఫిల్ చేసిందని వెరిఫై చేసుకున్నాకనే ప్రియాంక గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ అక్కడ పర్యటనకు పోయినారు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు కర్ణాటకకు పోయేటప్పుడు కూడా ముందు వెరిఫై చేస్తారు, కర్ణాటకలో మనం ఎన్ని ప్రామిసెస్ చేసినాము, ఎన్ని ఫుల్ఫిల్ అయినాయి, ఇంకెన్ని ఫుల్ఫిల్ కావాలి, ఏ దశలో మనం ఫుల్ఫిల్ చేస్తాము, ఏ టైంలో చేస్తామని అడిగి కరెక్ట్ సిచ్యువేషన్ని వాళ్ళు కనుక్కొని మాత్రమే ఆయా రాష్ట్రాల పర్యటనకు వస్తారు. సో ఈ దశలో పీరియాడికల్గా సూపర్విజన్ ఉన్న దశ లోపల ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల హామీలను అమలుపరచడంలో ఏ రకమైన అలసత్వం ప్రదర్శిస్తుందని నేను అనుకోను. తప్పకుండా ఎన్నికల హామీలను ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. అయితే రెండో విషయం ఏంటంటే ఈ రైతు బంధు తర్వాత ఆసరా పెన్షన్ల విషయంలో కొంత రైతులకు అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే చాలా సందర్భాలలో ఇప్పుడు నిన్ననే నేను రాత్రి ఊరి నుంచి వచ్చినాను. మా గ్రామాలలో మా ప్రాంతాలలో తిరుగుతూ వచ్చినప్పుడు కొంత రైతులు అడుగుతున్న మాట వాస్తవం. అయ్యా ఇంకా మాకు రైతు బంధు రాలేదు, ఆసరా పెన్షన్ రాలేదు, మేము అంటే ప్రజలు చాలా జాగృతమైనారు. ఈనాడు మనం ఏది చెప్తే అది వినే స్థితి రాష్ట్రంలో లేదు. ప్రజలు ప్రశ్నించడం అలవర్చుకున్నారు. దానికి కారణం సోషల్ మీడియానే. మేము అలాంటి వాళ్ళు చాలామంది ప్రజలకు ప్రశ్నించే తత్వం అనేది నేర్పినాం మనం. కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా బాహాటంగా అడుగుతున్నారు. ఇప్పుడు కరెంటు కూడా కొంత కోతలు విధించబడుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే చాలా దారుణంగానే ఉంది పరిస్థితి. అంటే ఇన్ సెన్స్ మరి ఇది ఒక పర్టికులర్ ఫేజ్లో ఉంటుందా, ఏదైనా రిపేర్ వర్క్ వల్ల అట్లా జరుగుతుందా ఇంకేదో తెలియదు. నిన్న I try to contact some of the electricity officers. వాళ్ళు ఏమంటారంటే లోడ్ షెడ్డింగు తర్వాత అవి ఇవి కారణాల వల్ల కొంత రెక్టిఫికేషన్ చేస్తున్నాం సార్, మళ్ళీ మనకు నెక్స్ట్ సీజన్కి అనుకూలంగా ఉండేటట్టు, అంతే తప్ప it is not scarcity అని అన్నారు.
ఇప్పుడు
ఏది ఏమైనా రైతు బంధును అతి త్వరితగతిన ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఉంది. నేను నిన్ననే చూశాను అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల గారు మాట్లాడిన మాటలు, ఈ మంత్ ఎండ్ వరకు కంపల్సరీగా రైతు బంధు ఇస్తామని. అయితే ఆయన ఇంకా కొద్దిగా విశదీకరించి చెప్పేది ఉండే, అంటే ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇస్తారు, అసలు ఏమైనా గత ప్రభుత్వం చేసిన పాలసీలో ఏమైనా మార్పు ఉందా అంటే, ఇప్పుడు గత ప్రభుత్వం గుట్టలకు వాటికి వీటికి 25 ఎకరాలు 50 ఎకరాల వాళ్ళకి ఇచ్చినారు, అయితే 100 ఎకరాల వాళ్ళకి కూడా ఇచ్చినారు.
షరతు ఏమైనా?
అయితే KTR ఒప్పుకున్నాడు ఏమని, భూస్వాములకి మేము రైతు బంధు ఇవ్వడాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోయినారు, పేద ప్రజలకి తక్కువ సాయం అందింది, భూస్వాములకి ఎక్కువ అందింది, ఇది మేము చేసిన తప్పిదం అని అన్నారు. సో ఎవరైతే ఈ రైతు బంధును పయనీర్ చేసినారో, ఎవరైతే ఎన్విసేజ్ చేసినారో, ఎవరైతే ఫస్ట్ సారి ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినారో వాళ్లే దాంట్లో లోపభూయిష్టంగా ఉంది ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం అని అన్నప్పుడు మా మంత్రి గారు కొంత స్పష్టత ఇస్తే బాగుండేది. ఏమని, అసలు ఎన్ని ఎకరాల వాళ్ళకి ఈ నెల చివరి లోపల రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది, విషయం కొంత క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. Definitely the minister will address this issue.
Okay.